Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో మనం కడప స్టైల్లో ఎర్ర కారాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ కారం చట్నీ ఇడ్లీ దోశల్లోకి, అదేవిధంగా చల్ల పునుగుల్లోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. దోశలు వేసుకునేటప్పుడు వాటి మీద ఈ కారం చట్నీని స్ప్రెడ్ చేసుకొని కాసంత నెయ్యి వేసుకొని ఒకే వైపు కానీ కాల్చుకొని తింటే ఆ టేస్ట్ అస్సలు వేరే లెవెల్ అండి. అస్సలు మతిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. సో ఈ ఎర్రకారం చట్నీని ఎలా తయారు చేసుకోవాలో పక్కా కొలతలతో ఈరోజు వీడియోలోకి వెళ్ళి చూసేస్తాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఇందులోకి ఒక పది ఎండుమిర్చిని వేసుకొని కొద్ది వాటర్ని వేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా నానపెట్టుకుందాం. నానపెట్టుకోనికి టైం లేకపోతే అప్పటికప్పుడే కూడా వాటర్లో కడిగేసి కారం చట్నీని రెడీ చేసుకోవచ్చండి. వీలైతే ఒక ఫైవ్ మినిట్స్ నానపెట్టుకోండి. తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి చూడండి ఆనియన్ని ఈ విధంగా రెండు ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకుందాం. మనకి కారం ఎక్కువ మొత్తంలో కావాలంటే ఒక నాలుగైదు ఉల్లిపాయలు తీసుకోండి. ఈ విధంగా కట్ చేసుకొని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న వెల్లుల్లి గడ్డను కూడా ఈ విధంగా తొక్కంతా తీసేసి వేసుకోండి. అదేవిధంగా చిన్న సైజు టమాటాను కూడా వేసుకుంటా ఉన్నాను. మ్యాక్సిమం చాలామంది టమాటాని అయితే ప్రిఫర్ చేయరు, కానీ కొద్ది టమాటాని వేసుకుంటే మనకి ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. చిన్న సైజు టమాటాని అయితే వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని సాల్ట్ను కూడా వేసుకొని ముందుగా నానపెట్టుకున్న ఎండుమిర్చిని పైన తొక్కలన్నీ తీసేసి ఈ విధంగా వేసుకుందాం. ఇప్పుడు ఇంకేమీ లేదండి ఇంగ్రీడియంట్స్, ఇంత వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పక్కా కొలతలతో చేసుకున్నారంటే కారం అనేది చాలా టేస్టీగా కుదురుతుందండి. మిర్చి అనేది కొద్ది ఎక్కువగా వేసుకుంటేనే మనకి కారం చట్నీ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో చూడండి ఎంత స్పైసీగా ఎంత మంచిగా కుదిరిందంటే కారం అనేది తినడానికి ఏమి అంత స్పైసీ ఉండదండి, చూడడానికి మాత్రమే మనకి అంత రెడ్డిష్ కలర్ ఉంటుంది. సో పది ఎండుమిర్చిని వేసుకోండి, నాలుగు ఉల్లిపాయలని వేసుకోండి, ఒక వెల్లుల్లి గడ్డ వేసుకోండి, పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు సైడ్కి పెట్టుకొని ఇప్పుడు ఈ కారం చట్నీకి సింపుల్గా పోపును పెట్టుకుందాం. జస్ట్ ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని కావాలంటే ఒక ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ ఎండుమిర్చి కారమే కాబట్టి నేనేం వేయడం లేదు. అంతే అండి. ఈ పోపులోకి ఈ కారంని వేసుకొని కొద్దిసేపు బాగా ఉడకనివ్వండి. కొద్దిసేపు బాగా తెలియదంటే మనకి పచ్చివాసన లేకుండా చాలా టేస్టీగా వస్తుందండి. కొద్ది మిక్సీ జార్ని తిప్పి పోసుకోండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకొని జస్ట్ తిప్పి పోసుకొని ఆ వాటర్ కూడా ఇంకిపోతుంది, ఏం ప్రాబ్లం లేదు. కాబట్టి మనకి వాటర్ ఏమీ వేసుకోకూడదండి. ఈ ఎర్రకారానికి వాటర్ ఏమీ లేకుండా ఉంటేనే మనకి చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో మనం ఇప్పుడు వేసిన వాటర్ కూడా ఇంకిపోయే వరకు ఉడకనిచ్చామంటే మనకు టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుందండి. ఇంకేమీ వేయక్కర్లేదు. కావాలంటే కొత్తిమీర తరుగు కూడా వేసుకోవచ్చు, అవసరం లేదు. మనం దోశల్లోకి ఇడ్లీలోకి వేసుకుంటాం కాబట్టి ఇలాగే తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి ఈ విధంగా కొద్దిసేపు అయితే ఉడకనివ్వండి. ఉండే వాటర్ అంతా కరిగిపోయేలాగా ఉడకనివ్వండి. సాల్ట్ సరిపోకపోతే ఈ టైంలోనే చూసుకొని వేసుకోండి. అసలు ఈ కారం చట్నీ చేసి పెట్టుకుంటే ఒక టూ త్రీ డేస్ కూడా నిల్వ ఉంటుందండి, అస్సలు పాడవదు.
చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఈవెన్ ఇడ్లీ దోశల్లోకే కాదండి, మనం ఈవెన్ అన్నంలోకైనా తీసుకోవచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం అన్నంలోకి తీసుకునే పని అయితే ఏదైనా ఆకుకూరలు బాగా వేపేసుకొని ఈ కారం చట్నీని ఆకుకూరల్లో మిక్స్ చేసేసి తిన్నామంటే అస్సలు అద్భుతంగా ఉంటుందండి. అదే అండి పాలకూర ఉల్లికారం అలా అంటుంటాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. అలా కూడా ట్రై చేయండి. ఈ ఉల్లికారం ఈ విధంగా చేసి పెట్టుకున్నామంటే చాలా టైప్స్ ఆఫ్ మనం యూజ్ చేసుకోవచ్చు. అంతే అండి, ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ ఉల్లికారాన్ని యూజ్ చేసుకొని దోశల్ని ఎలా వేసుకోవాలో, మేము ఎలా వేసుకుంటామో మీకు ఒకసారి చూపిస్తాం చూడండి. జస్ట్ దోశ ప్యాన్ మీద ఒక గరిట పిండిని వేసుకొని ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోండి. స్లోగా ప్యాన్ మొత్తం వచ్చేలాగా స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు ఈ దోశ కొద్ది కాలిన తర్వాత ఎర్రకారాన్ని ఇందులోకి వేసుకొని దోశ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. దోశ కొద్ది కాలిన తర్వాత కారం వేసుకోండి. ముందే పిండి పచ్చిగా ఉన్నప్పుడే కారం వేసుకున్నారంటే మనం స్ప్రెడ్ చేయడం ఇబ్బంది అవుతుంది కాబట్టి దోశ కొద్దిగా కాలిన తర్వాత ఈ విధంగా కారం వేసుకొని ఒక రెండు స్పూన్ల నెయ్యిని కూడా వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది నెయ్యి వేసుకోవడం వల్ల. ఇప్పుడు దోశ మొత్తం స్ప్రెడ్ చేసుకోండి కారాన్ని, అస్సలు చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ దో దోశ మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక ఎగ్గును కానీ కొట్టి వేసేసుకున్నామంటే అస్సలు ఇంకా టేస్ట్ వేరే లెవెల్ అండి. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా దోశలు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, అద్భుతంగా ఉంటుందండి. అంతే అండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.